హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ప్రేమించాను నిన్ని కాదు ఉంటోంది మహా మహా అంగులే పొందలేని వాణ్ణి ఆర్ని హలో గురు ప్రేమ కోసమే రో జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ఉంగరాల జుట్టు వాణ్ణి ఒడ్డు పొడుగు ఉన్నవాణ్ణి చదువు సంధ్య కలిగినోణ్ణి చౌకబేరమా గొప్ప ఇంటి కుర్రవాణ్ణి అక్కినేని అంతటోని కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మా నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా ఐ లవ్ యు డార్లింగ్ బికాస్ యు ఆర్ చామింగ్ ఎలాగల నువ్వు దక్కితే లక్కు చిక్కినట్టే వైనాట్ హలో గురు ప్రేమ కోసమే జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ప్రేమించాను దీన్నే కాదంటోంది నన్నే మహామహాసుందరాంగులే పొందలేనివాణ్ణి యా హలో గురు ప్రేమ కోసమే రోయ్ జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం కట్టుకుంటే నిన్నే తప్ప కట్టుకోని కట్టుకోని ఒట్టు పెట్టుకుంటినమ్మా బెట్టు చేయకే అల్లి బిల్లి గారడీలు చల్లవింక చిన్నదాన అల్లుకోవే నన్ను నీవే మల్లె తీగలా నీ చేతే పాడిస్తా లవ్ సాంగు జూ ఎట్లు నా చేత్తో తినిపిస్తా మన పెళ్ళి బొబ్బట్లు ఆహాన పెళ్ళంట ఓహో నా పెళ్ళంట అభిమన్యుడు శశిరేఖ అందాల జండంట అచామైన ప్యార్కియా లుచ్చా కాం నహికియా ఆ మీ తు తేలకుంటే నిన్ను లేవ తీసుకుపోతా అరురడీ హలో గురు ప్రేమ కోసమే రో జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం ప్రేమించాను దీన్నే కాదంటోంది నన్నే మహామహాసుందరాంగులే పొందలేని వాణ్ణి హహా హలో గురు ప్రేమ కోసమే రో జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం